హలో శ్రీనివాస్ నమస్కారం నమస్తే ఎప్పటికెళ్ళి హా సార్ ఉన్నా సార్ మీ ఫీడింగ్ చేసే ఉన్నా సార్ ఉన్నా సార్ సరే సార్ ఇప్పుడు ఎక్కడ నీ ఉద్యోగం ఎక్కడ సార్ ఉద్యోగం అంటే ప్రైవేట్ లా అకౌంట్స్ రాస్తా సార్ అవి ఇవి అకౌంట్స్ రాస్తా ప్రైవేట్ లా మరి పర్మనెంట్ ఏదైనా చూసుకోగలం జాబ్ మంచి జాబ్ ఏదైనా ఇక అంటే సార్ ఇక మనకు అవి ఇవి ఉన్నాయి కదా పిల్లలు పెరిగింది కదా సార్ ఇక పిల్లలు జాబ్ చేస్తే నీకు అంటే ఇక్కడ ఇది ఆ బిజినెస్ ఏదైనా బిజినెస్ చేయాల్సిన ఉందా అంటే సార్ ఇప్పుడు ఏం లేదు సార్ ఈ పద్మశాలి కాబట్టి ఇక్కడ ఏరియాలో నడవే సార్ సిరిసిల్లలో ఈ సిరిసిల్ల దాటిపోతేనే నడుస్తుంది సార్ మరి ఏం చిత్తుగా హైదరాబాద్ ఇట్లా కాదే సార్ కొంచెం పిల్లలు ఇప్పుడు అన్ని మ్యారేజ్ లోకి ఉన్నారు వీళ్ళు అబ్బాయిలు అదే హెల్ప్ చేద్దాం ఒక్క నిమిషం లైన్ లావా సార్ సార్ ఉంటా సార్ లైన్ లో లైన్ లో సార్ అన్నా అన్నా అయిపోయింది కదా ఆ అదే మర్చిపోయిన కూడా ఉంటా వేరే వాళ్ళు లైన్ ఉన్నారు మీ వరకు దొరికినా అని చూలేదు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా ఫైనల్ కూడా పని చేస్తాను చూడన్నా సార్ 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 చెప్పరు సార్ నీకు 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 కావాల్సిన హెల్ప్ నేను చేస్తా గానీ సార్ ఏదైనా ప్లాన్ ఉంటే చెప్పు బిజినెస్ ప్లాన్ లక్ష లక్ష ఇన్వెస్ట్మెంట్ కావాలంటే కూడా నేను పెడతా సరే సార్ నీకు వెళ్ళినా ఇటు సరే సార్ సార్ ఆలోచన చేసుకో సరే సార్ రేపు ఒక మీటింగ్ పెట్టాము హైదరాబాద్ లో సార్ కంకణ వస్తాను సార్ ఇద్దరు కలిసి పొద్దున హైదరాబాద్ చేరుకోండి వస్తా సార్ మరి వస్తా సార్ ఇన్ని లోపల హైదరాబాద్ చేరుకోండి సార్ నీ ఆలోచన ఏమైనా ఉంటే నాకు ఇమీడియట్ చెప్పు నీకు ఏం కావాలో ప్లాన్ ఏం కానీ ఒక రెండు లక్షల లోపల ఏం చేయగలవు సార్ రెండు లక్షలు నీకు వడ్డీ లేకుండా నేను ఇన్వెస్ట్మెంట్ ఇప్పించగలుగుతా సరే సార్ చేయబడాలి సరే ఏడాగా ఆరు నెలల ఏడాగా మళ్ళీ తర్వాత నువ్వు బాగుపడ్డానికి ఇప్పు సరే సార్ ఓకే సార్ థ్యాంక్ యూ సార్ రేపు పొద్దున్నే నువ్వు బయలుదేరి కనకాలం తీసుకుంటా సార్ వస్తావు సార్ వస్తా సార్ కాదు నీ ప్లాన్ అయినా కూడా నాకు నువ్వు ఆలోచించుకొని అరవై లక్షల లోపల ఏం పని చేయగలుగుతాము ఏమి చూసుకోము సరే సార్ బాగా చూసుకో సరే సార్ నేను పని చూసుకో సరే సార్ ఓకే సార్ ఇక్కడ పిల్లలు ఎదిగినప్పుడు మనం టెన్షన్ కాబట్టి ప్రయాణం టెన్షన్ పడతారు కాదా సార్ కరెక్టే సార్ ఇవన్నీ జీవితం చెక్ అయిపోతుంది రేపటితో కరెక్టే సార్ నేను ఎప్పటి నేను ఉన్నా సరే సార్ ఇక్కడ రెండు రోజులు రెండు రోజులు పని చేసినా కూడా ఇంతే అంతే సార్ కరెక్టే సార్ ఎవరైనా కూడా పిడికి లెక్కనే వాళ్ళు బాగుపడుతుంది ఆయన ఉన్నోళ్ళు కానీ మనకేం లాభం చేయరు డైరెక్ట్ సార్ మీరు అన్నది వాస్తవం సార్ మన జీవితాలు మనం చూసుకున్నారు కొట్లాడినా ఉంటే తెలంగాణ చెప్పిన అయిపోయింది అంతే అనుభవించాలి మనం అంతే సార్ అంతే సార్ కరెక్ట్ సార్ వాడు ఒక్కరే అనుభవిస్తాడు మనం అని మనం అనుభవించాం ఇంకా కొట్లాడే కరెక్ట్ సార్ కరెక్ట్ సార్ మీరు అన్నది వాస్తవం చెప్ప చెప్ప సార్ చెప్ప ఏ చెప్ప మీకు రాబోయేది చెప్తే నష్టం కాదు ఏ సార్ చెప్ప సార్ నా గురించి చెప్పినట్టు ఎట్లా చెప్తా సార్ అది రేపు ఆ ప్లాన్ చేసుకుంటారు రెండు లక్ష రూపాయలు నేను ఎమ్మెల్యే అరేంజ్ చేస్తాను సరే సార్ రేపు అయితే రేపు చేస్తాం సరే సార్ ఓకే సార్ మీరు పొద్దున కంపెనీ మేము ఇద్దరు కలిసి రండి సరే సార్ వస్తాను సార్ పాలీ లోపల ఐదు రావాలి అలా ఎక్కడ కావాలని చెప్తాను సరే సార్ ఓకే సార్ రైట్ ఓకే సార్ ఓకే థ్యాంక్ యూ